మేషరాశి వారికి ఆదాయం 3, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3. ఆదాయం 3 ఉండి వ్యయం 14 ఉంటే ఎట్లాగండి అని భయపడాల్సిన పని లేదు. ఆదాయం రాగానే ఎక్కువ సంపాదించాలనే తపనతో అప్పు చేయాల్సి వస్తుందన్నమాట. అందుచేత వాళ్ళు అప్పు చేసి వ్యయం చేస్తారు, ఖర్చు ఎక్కువ చేస్తారని అర్థం ఇక్కడ. అంతేగాని అమ్మో వ్యయం 14 వచ్చింది ఏ ఉపద్రవాలు వస్తాయో అని చెప్పేసి అనుకోవాల్సిన పని లేదు. తర్వాత ఈ రాశి వారికి గురువు ధనస్థానంలో ఉండటం వల్ల అందరికీ కూడాను చాలా గొప్పగా ధనాదాయం బాగుంటుందండి. వీళ్ళందరికీ ధనాదాయం విపరీతంగా ఉంటుంది. తమ అమూల్య కార్యక్రమాలన్నీ కూడాను విజయవంతంగా నెరవేర్చుకుంటారు. వీళ్ళు ఏదైనా కొత్త కార్యక్రమం ప్రారంభించినా కూడా విజయమే. వ్యవహార నిపుణత, యోచనా శక్తి, శత్రు మూలకంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా బయటపడటం, సంవత్సర ప్రారంభంలో జరిగినటువంటి వ్యవహారాలన్నీ కూడా పరిష్కారానికి రావటం, హోదా గౌరవం గల వ్యక్తుల పరిచయం వల్ల గృహ జీవితానందము మంచి ప్రోత్సాహకరంగా ఉండటం, ఎటువంటి లోటుపాట్లు కలగకుండా ఉండటం, తీర్థయాత్రలు అనేటువంటివి చేయటం, ఆకస్మికంగా అనుకోకుండా దూర ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి రావటం, ఆరోగ్యం కూడాను చాలా చక్కగా ఉంటుంది ఈ రాశి వారికి. ఆనందమైనటువంటి జీవితాన్ని మాత్రం అనుభవించడానికి ఆస్కారం ఉంది. సంతానం పట్ల సౌఖ్యం కూడా ఉంది. గృహంలో వివాహాది శుభకార్యాలు అత్యధికంగా చేయటానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా సంతానం వల్ల చాలా సౌఖ్యంగా ఉంటుంది. అంటే పిల్లలు బాగా సంపాదిస్తారన్నమాట. ఏ తండ్రికైనా పిల్లవాడు సంపాదిస్తే కదండి ఆనందం, ఆయన మీద భారం కాకుండా ఉంటే కదా, అందుకని. తర్వాత ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారు ఈ మేషరాశి వారు. IT ఉద్యోగులు వాళ్ళందరికీ కూడా మంచి యోగం పడుతుంది. అధిక జీతంతో మరొక కంపెనీకి మారటం లాంటి సంఘటనలు కూడా జరుగుతాయి. శని బలం వల్ల విజయాలు చాలా చక్కగా పొందుతారు. ఈ రాశి వారు మాత్రం ఈ సంవత్సరం తప్పనిసరిగా శివాభిషేకం చేయించుకోవడం ఉత్తమం. శ్రీం శివాయ నమః అనేటువంటి మంత్రాన్ని మాత్రం ధ్యానం చేయాలి. శివక్షేత్రం శ్రీశైల దివ్యక్షేత్రాన్ని దర్శించడం కానీ, అమరావతి పంచారామ క్షేత్రాల్లో ప్రథమం అయినటువంటి అమరావతి రాజధాని అమరావతి, దాని గురించి విచారించాల్సిన పని లేదు, ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తుంది. అందుచేత అమరావతి రాజధాని దర్శించడం చాలా విశేషకరమైనటువంటి ప్రభావాన్ని ఇస్తాయి. అమరేశ్వరుని యొక్క దివ్యవంతమైన కరుణాకటాక్ష వీక్షణాలు ఈ మేషరాశి వారికి బాగా పనిచేస్తాయి. ఈ రాశి వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం రామ్ రామాయ నమః అని చెప్పేసి అనుకోని బయటికి వెళ్తే పనులన్నీ కూడా నెరవేరుతాయి. సర్వే జన సుఖినో భవంతు. ఈ మేషరాశికి ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా జయకర ఉంగరం అని ఉంటుంది.
జయకర ఉంగరం అంటే అన్ని రకాలైన ఉంగరాలు, దాంట్లో న్యూమరాలజీ ప్రకారంగా సంఖ్యాశాస్త్రం వేసి ఉంటుంది. ఆ జయకర ఉంగరం గనక ధరించినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావంతో జీవించడానికి ఆస్కారం ఉంటుంది సుమా. రుద్రాక్ష ధారణ చేసేటైతే ఈ రాశి వాళ్ళు 6 ముఖాల రుద్రాక్ష వేసుకోవటం శతవిధాల మంచిది.